కాంగ్రెస్ అగ్ర నాయకురాలు ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రాకు ఈడీ సమన్లు జారీ చేసింది. హర్యానాలోని భూ ఒప్పందానికి సంబంధించిన ఓ కేసులో ఈ సమన్లు జారీ చేశారు. ఈ కేసుకు సంబంధించిన ఎనిమిదిన తొలిసారి ఈడీ సమన్లు పంపించింది. అయితే వాటిని రాబర్ట్ పట్టించుకోలేదు. దీంతో మరోసారి నోటీసులు జారీ చేస్తూ తమ ముందు హాజరు కావాలని ఆదేశించింది. నోటీసులు అందిన అనంతరం ఆయన ఈడీ విచారణకు హాజరయ్యారు. ఇది బీజేపీ రాజకీయ ప్రతీకార చర్యగా అభివర్ణించారు రాబర్ట్ వాద్రా. ప్రజల పక్షాన గొంతు వినిపించిన ప్రతిసారి తనను అణచివేసేందుకు ప్రయత్నిస్తున్నారని రాబర్ట్ వాద్రా తెలిపారు. రాబర్ట్ కంపెనీ రెండు వేల ఎనిమిది ఫిబ్రవరిలో హర్యానాలోని గూర్గావ్ సమీపంలోని షీకోపూర్ ప్రాంతంలో మూడు పాయింట్ ఐదు ఎకరాల భూమిని ఓంకారేశ్వర ప్రాపర్టీస్ అనే సంస్థ నుంచి ఏడు పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. ఆ తర్వాత కొద్ది కాలానికి అదే భూమిని ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ అయిన డిఎల్ఎఫ్ కు యాభై ఎనిమిది కోట్లకు అమ్మింది. ఈ భారీ లాభం వెనుక ఉన్న అసలు ఆర్థిక వ్యవహారాలను ఈడీ అనుమానిస్తోంది. ఆకస్మికంగా వచ్చిన ఈ లాభాల మూలాలను, డబ్బు ప్రవాహాన్ని గమనిస్తూ లోతైన విచారణ జరుపుతోంది. కాంగ్రెస్ అగ్ర అగ్రనాయకురాలు ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ వాద్రాకు ఈడీ సమన్లు జారీ చేసింది. హర్యానాలోని భూ ఒప్పందానికి సంబంధించిన ఓ కేసులో ఈ సమన్లు జారీ చేశారు. ఈ కేసుకు సంబంధించి ఎనిమిదిన తొలిసారి ఈడీ సమన్లు పంపించింది. అయితే వాటిని రాబర్ట్ పట్టించుకోలేదు. దీంతో మరోసారి నోటీసులు జారీ చేస్తూ తమ ముందు హాజరు కావాలని ఆదేశించింది. నోటీసులు అందిన అనంతరం ఆయన ఈడీ విచారణకు హాజరయ్యారు. ఇది బీజేపీ రాజకీయ ప్రతీకార చర్యగా అభివర్ణించారు రాబర్ట్ వాద్రా. ప్రజల పక్షాన గొంతు వినిపించిన ప్రతిసారి తనను అణచివేసేందుకు ప్రయత్నిస్తున్నారని రాబర్ట్ వాద్రా తెలిపారు. రాబర్ట్ వాద్రా కంపెనీ రెండు వేల ఎనిమిది ఫిబ్రవరిలో హర్యానాలోని గూర్గావ్ సమీపంలోని షికోపూర్ ప్రాంతాల్లో మూడు పాయింట్ ఐదు ఎకరాల భూమిని ఓంకారేశ్వర్ ప్రాపర్టీస్ అనే సంస్థ నుంచి ఏడు పాయింట్ ఐదు కోట్లకు కొనుగోలు చేసింది. ఆ తర్వాత కొద్ది కాలానికి అది భూమిని ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ అయిన డిఎల్ఎఫ్ కు యాభై ఎనిమిది కోట్లకు అమ్మింది. ఈ భారీ లాభం వెనుక ఉన్న అసలు ఆర్థిక వ్యవహారాలను ఈడీ అనుమానిస్తోంది. ఆకస్మికంగా వచ్చిన ఈ లాభాల మూలాలను, డబ్బు ప్రవాహాన్ని గమనిస్తూ లోతైన విచారణ జరుపుతోంది.